హలో అండి, welcome to Geethams kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతకాయల పచ్చి పులుసు అండి. ఈ చింతకాయల పచ్చి పులుసు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మనం చింతకాయలను తీసుకొని వాటిని నీట్గా కడిగి వీటినైతే ఉడికించుకోవాలండి. ఇవి ఉడికేంత వరకు అయితే ఒక కడాయి తీసుకొని అది వేడెక్కాక అందులో కొన్ని ధనియాలు, మిరియాలు, ఒక పిడికెడన్ని నువ్వులను వేసుకొని వీటిని వేయించుకోవాలండి. ఇవి చిటపటమంటూ మంచి సువాసన వచ్చేంత వరకు అయితే వేయించుకోండి, కలర్ మారుతుంది. ఇలా వేయించుకున్న వాటినైతే మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టి అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆరేడు పచ్చిమిరపకాయలను అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇవి ఈ పొడి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చారుకి. చింతకాయలు చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇలా ఉడికిన చింతకాయలని చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఉడికించుకున్న చింతకాయలని పిసకాలండి. వాటిలో ఉన్న పులుపు అనేది బయటకు వస్తుంది. ఇలా పిసికిన చింతపండుని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల చింతకాయలలో ఉన్న పిప్పు అనేది అందులోకి వెళ్ళదు, చారు అనేది స్మూత్గా ఉంటుంది. చూడండి ఎంత పిప్పి బయటకు వచ్చిందో, అది అందులోకి వెళ్తే తినడానికి అంత బాగోదు. మళ్ళీ అదే చింతకాయలలో కొన్ని వాటర్ వేసుకొని మరొకసారి అయితే వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న చింతకాయ రసాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని దీనిని బాగా ఇలా చేయితో పిసకండి. ఇలా చేయడం వల్లనే చారుకి చాలా టేస్ట్ వస్తుంది. వీటిని చారులో పైననైనా వేసుకోవచ్చండి, కానీ చారు అంత బాగోదు. ఇలా చూపించినట్టు ఆనియన్స్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేంత వరకు అయితే ఇలా పిసకాలి. ఇందులోనే మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతకాయ రసాన్ని అయితే అందులోకి పోసేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పొడులను కూడా అందులోకి వేసేసుకోవాలి. అలా వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఇందులో మీకు పులుపుకు తగ్గట్టు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని కలిపేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ పోపు వేగాక చారులో వేసుకోవడమేనండి. అంతేనండి, చాలా టేస్టీగా పచ్చి పులుసు అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.